చిత్తూరు నగరపాలక సంస్థ నుంచి ఆడుదాం ఆంధ్ర సన్నాహక ర్యాలీని Chittoor M L A Arni Srinivasulu, incharge collector Srinivasulu, mayor Amuda జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీలో విద్యార్థులు, ఉద్యోగులతో కలిసి అధికారులు, పలువురు నేతలు గాంధీ విగ్రహం వరకు ర్యాలీగా పాల్గొన్నారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమవుతున్న ఆడుదాం ఆంధ్ర ప్రజల్లో అవగాహన కల్పించడం, విద్యార్థుల్లో ఉత్సాహం నింపడం కోసం ర్యాలీ నిర్వహిస్తున్నామని ఇన్ఛార్జ్ Collector Srinivasulu తెలిపారు. యువత, మహిళలు, విద్యార్థుల్లో దాగిన క్రీడా ప్రతిభను వెలికి తీయడం కోసం గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఈ పోటీలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. డిసెంబర్ ఇరవై ఆరు నుంచి జనవరి తొమ్మిదవ తేదీ వరకు గ్రామ, వార్డు స్థాయిల్లోనూ, జనవరి పది నుండి మండల స్థాయిలో, జనవరి ఇరవై నాలుగు నుండి నియోజకవర్గ స్థాయిలో, జనవరి ముప్పై ఒకటి నుండి ఫిబ్రవరి ఐదు వరకు జిల్లా స్థాయిలో పోటీలు జరుగుతాయన్నారు. ఆడుదాం ఆంధ్ర క్రీడలను విజయవంతం చేయడం కోసం అందరూ కృషి చేయాలని అన్నారు. ఇక ప్రజల్లో క్రీడల పట్ల ఆసక్తి పెంచడం కోసం ఈ క్రీడోత్సవాలను నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్యే ఆర్ని శ్రీనివాసులు తెలిపారు.
మానసిక ఉల్లాసంతో గడుపుదాం, క్రీడలు ఆడుదాం.
ప్రభుత్వ ఆదేశాల మేరకు మన చిత్తూరు జిల్లాలో ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు చిత్తూరు నగరపాలక సంస్థ అట్లనే రూరల్ ఆధ్వర్యంలో ఒక భారీ ర్యాలీ నిర్వహిస్తున్నాము. ఈ భారీ ర్యాలీలో ఉద్దేశం ఏంటంటే ప్రజలలో అట్లనే ప్లేయర్స్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఆడుదాం ఆంధ్ర గురించి. దీనిలో ముఖ్యంగా ఈరోజు ఈ ర్యాలీలో గౌరవ ఎమ్మెల్యే గారు, అట్లనే గౌరవ మేయర్ గారు, అట్లనే డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్, కమిషనర్ గారు వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అట్లనే ఈరోజు ఆల్ మండల్స్ మండల్ లెవెల్లు, constituency level, village secretariat, ward secretariat పరిధిలో కూడా అన్నింటిలో కూడా ఈరోజు మన జిల్లా వ్యాప్తంగా ర్యాలీస్ నిర్వహిస్తున్నాం. ఇప్పుడు ఇది గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క చేతుల మీదుగా చిత్తూరు జిల్లాలో రేపు ఇరవై ఆరవ తేదీ ఈ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి విలేజ్ సెక్రటేరియట్ వార్డు లెవెల్లో జనవరి తొమ్మిదవ తేదీ దాకా ఈ గేమ్స్ జరుగుతాయి. ప్రభుత్వ ఆదేశాల మేరకు.